లైట్ అంటే రియాన్ మెటీరియల్లో వచ్చేస్తుంది. నెక్ అనేది మనకి కాలర్ నెక్ వచ్చేసి కొంచెం మనకి ఇక్కడ ఏంటి అంటే లక్నవీ ప్యాటర్న్ తోటి ఇక్కడ మీకు డిజైన్స్ అనేది వచ్చేస్తుంది. అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. మరి ఇందులో కూడా మళ్ళీ మీకు కలర్స్ డిజైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇది మనకి వీ నెక్ లో వచ్చేసి మళ్ళీ కాలర్ కూడా వచ్చేస్తుంది నెక్ ప్యాటర్న్ లో. అండ్ ఇక్కడ మీకు ఇది చూడండి, ఇలా మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ లో ఆఫ్ వరకు స్లీవ్స్ కి ఇలా డిజైన్ ఇచ్చేసారు. సో మెటీరియల్ వైజ్ అయితే మనకి కాటన్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి 3 పీస్ ఆప్షన్లో వస్తుందండి, దుపట్టా, బోటం, కుర్తీ. ఇప్పుడు ఆ మిగతా కలెక్షన్స్ ఇంకా కూడా చూపిస్తానండి, చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ నేను ఇవాళ అయితే మీకు డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్సే చూపిస్తున్నాను, అది కూడా మళ్ళీ మంచి క్వాలిటీలోనే. సో ఇది కూడా చూడండి, నావీ బ్లూ అండ్ దానికి తగ్గట్టు మళ్ళీ దుపట్టా. దుపట్టా కూడా మనకి కాటన్లోనే వచ్చేసింది. ఇక్కడ నేను ఈ శాంపిల్ చూపించాను కదా, ఇక్కడ ఒకవేళ లైవ్గా వచ్చేసారనుకోండి, మన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అనేది మీకు ఒకవేళ వాళ్ళు మీరు వాళ్ళని అడిగారు మాకు ఇందులో ఇంత కలెక్షన్స్ కావాలి, సో వాళ్ళు మీకు మళ్ళీ ఒక సేల్స్ మ్యాన్ని మీకు ఇస్తారు. దాన్ని బట్టి మీకు ఏ కలెక్షన్స్ వాళ్ళు చూపిస్తే మీకు నచ్చుతుందో అలా మీకు, అంటే ఒకటే మాటలో చెప్పాలనుకుంటే మీకు బిజినెస్ గురించి ఏం తెలియదు. నమస్తే అండి, మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి ఇవాళ స్వాగతం చెప్పకుండా మీకైతే నేను ఇవాళ స్పెషల్ వీడియోస్ ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. మరి ఏంటి అంటారా, kurtis కలెక్షన్స్ అండి. మరి మీకు తక్కువ అమౌంట్లో బెస్ట్ ప్రైజెస్తో పాటుగా మనకి మంచి లాభాలు తెచ్చిపెట్టుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో చాలా వరకు బ్యూటిఫుల్ kurtis కలెక్షన్స్తో పాటుగా ప్రతి ఒక్కటి కూడా మీకు సెట్ వైజ్లోనే ఆర్డర్ పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మరొక విషయం ఏంటి అంటే మన దగ్గర మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా రీజనబుల్ ప్రైజెస్కి, దానికి తగ్గట్టు మళ్ళీ క్వాలిటీ, క్వాలిటీ తగ్గట్టు డిజైన్స్. సో మరి నేను చెప్పింది కనుక మీకు అర్థమైనట్లయితే నేను ఇవాళ మీకు మంచి మంచి kurtis కలెక్షన్స్ అనేది చూపిస్తాను. సో ఫస్ట్ కలెక్షన్ చూస్తున్నట్లయితే ఇది మనకి చాలా లైట్ అంటే రియాన్ మెటీరియల్లో వచ్చేస్తుంది. నెక్ అనేది మనకి కాలర్ నెక్ వచ్చేసి కొంచెం మనకి ఇక్కడ ఏంటి అంటే లక్నవీ ప్యాటర్న్ తోటి ఇక్కడ మీకు డిజైన్స్ అనేది వచ్చేస్తుంది. అంతా కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. మరి ఇందులో కూడా మళ్ళీ మీకు కలర్స్ డిజైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
సో ఇంకా కూడా మీకు చాలా ఇంకా డిజైన్ చూడాలనుకున్నట్లయితే మీరు ఇందులోనే ఇన్ని రకాల కలెక్షన్స్ అనేది ఉందండి. సో అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను, ఇక్కడనే మీకు ఒక 50-60 kurtis అనేది మీరు ఇక్కడ శాంపుల్ చూడొచ్చు. దాని తర్వాత లోపలికి కూడా వెళ్ళేద్దాం, వెళ్ళి కలెక్షన్ చూద్దాము. సో ఇది చూడండి, ఇది కూడా మనకి రియోన్లోనే వచ్చేస్తుంది, మెరూన్ కలర్ అండ్ సింపుల్. ఇది ఏంటంటే మనకి డైలీ వేర్లో యూజ్ అయ్యే kurtis కలెక్షన్స్. అయితే మీకు ఇక్కడ మంచి క్వాలిటీలో అంటే మన దగ్గర మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, తక్కువ క్వాలిటీ దొరకదు, తక్కువ ప్రైస్ కూడా ఉండదు. డైరెక్ట్గా చెప్తున్నాను. మీకు కనుక బ్రాండెడ్ kurtis అలాగే మనకి ప్రీమియం కలెక్షన్స్ కనుక చూస్తున్నట్లయితే మీరు పెద్దగా స్టోర్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా, అందులో మీరు ఓన్లీ బ్రాండెడ్వి మాత్రమే మీరు అందులో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? సో అయితే మీకు అలా కనుక కావాలనుకున్నట్లయితే ఇక్కడ గుజరాత్ సూరత్లో మీకు బ్రాండెడ్ kurtis కలెక్షన్స్ అనేది మీకు చాలా తక్కువ ధరల్లో మంచి లాభాలు తెచ్చిపెట్టే కలెక్షన్స్ అనేది దొరుకుతుంది. సో ఇక్కడ చూడండి, ఇది మనకి కాటన్ మెటీరియల్ వస్తుంది. కాటన్లోను మళ్ళీ డిఫరెంట్ కలెక్షన్స్, అంటే వైట్ కావచ్చు, అలాగే మీకు పింక్ కావచ్చు, అలాగే ఇంకా మీకు చెప్పాలనుకున్నట్లయితే ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ దొరుకుతుంది. సో ఇంకా ఇక్కడైతే నేను కొన్ని శాంపిల్స్ చూపించాను కదా, మరి లోపలికి వెళ్ళొద్దాము. వెళ్ళేసి ఇక్కడ మీకు 2 piece 3 piece frock collections, అలాగే మనకి పెళ్ళిళ్ళకి పండుగలకి కావాల్సిన కలెక్షన్స్ కూడా చూద్దాము. సో ఇక్కడ నేను ఇంకొక సింపుల్ కలెక్షన్ చూపిస్తానండి. ఇది మనకి వీ నెక్లో వచ్చేసి మళ్ళీ కాలర్ కూడా వచ్చేస్తుంది నెక్ ప్యాటర్న్లో. అండ్ ఇక్కడ మీకు ఇది చూడండి, ఇలా మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్లో ఆఫ్ వరకు స్లీవ్స్కి ఇలా డిజైన్ ఇచ్చేసారు. సో మెటీరియల్ వైజ్ అయితే మనకి కాటన్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి 3 పీస్ ఆప్షన్లో వస్తుందండి, దుపట్టా, బాటమ్, కుర్తీ. సో మిగతా ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. మరి ప్రైజెస్ అయితే 3 పీస్లో మీకు 500, 700, 1000 రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తాయి. అలాగే మీకు ఓన్లీ కాటన్లో కావాలనుకున్నా కూడా, ఇలా సింపుల్లో కావాలనుకున్నా కూడా ఈ కలెక్షన్స్ కూడా ఉంటుంది. సో చూస్తున్నారా? అయితే మీకు వచ్చిన కస్టమర్స్ కనుక మిమ్మల్ని మాకు ప్రీమియం కలెక్షన్సే కావాలి అని అడిగారా, మరి మీరు ఎక్కడ దొరుకుతుంది, మరి ఆ బిజినెస్లో మేము ఎలా తీసేసుకొని మేము సేల్ చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీరు కనుక ఈ వీడియో చూస్తున్న, మీరు ఎక్కడి నుండి చూస్తున్నా పర్వాలేదండి, మీకు బొటిక్ రన్ చేసే వాళ్ళకు కూడా సపరేట్గా మీకు కస్టమైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు కోట్ సెట్ దగ్గర నుండి అంటే western wear, Indo western, Indian wear collections ప్రతి ఒక్కటి కూడా మీకు ఇక్కడ దొరుకుతుంది. మళ్ళీ సైజెస్ ఆప్షన్స్లో.
సో ఇంకొక వెరైటీ ఇది కూడా చూడండి. ఇది కూడా మనకి రౌండ్ నెక్లో వచ్చేసి చాలా సింపుల్గా వస్తుంది. ఇది కూడా మనకి 3 పీస్లోనే వస్తుంది. అయితే నేను ఇంతకు ముందు నేను చెప్పడం మర్చిపోయానండి, 200 250లోనైతే మీకు ఇక్కడ కొంచెం నార్మల్గా ఉన్న స్ట్రేట్ కుర్తీలో వచ్చేస్తుంది. అలాగే మీకు ఇక్కడ కనుక 3 పీస్లో కావాలనుకున్నట్లయితే 3 పీస్లో నేను చెప్పాను కదా 500 700 నుండి సో అలా కలెక్షన్స్ ఉంటుంది. ఇలా మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో కూడా ఇప్పుడు ఆ మిగతా కలెక్షన్స్ ఇంకా కూడా చూపిస్తానండి, చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ఓన్లీ నేను ఇవాళ అయితే మీకు డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్సే చూపిస్తున్నాను, అది కూడా మళ్ళీ మంచి క్వాలిటీలోనే. సో ఇది కూడా చూడండి, నావీ బ్లూ అండ్ దానికి తగ్గట్టు మళ్ళీ దుపట్టా. దుపట్టా కూడా మనకి కాటన్లోనే వచ్చేసింది. ఇక్కడ నేను ఈ శాంపుల్ చూపించాను కదా, ఇలానే మనం ముందుకు కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు కొంచెం ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇలా 3 పీస్ ఆప్షన్స్లో ఇలా మనకి మంచి కలెక్షన్స్ కూడా ఉంటాయండి. మరి ఎన్నో కలెక్షన్స్ కూడా ఉంటాయి మన దగ్గర. కాకపోతే నేను ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తాను, ఎందుకంటే ఇక్కడ ఇన్ని వెరైటీ శాంపిల్స్ అనేది మనకు ఒకటే వీడియోలో పాసిబుల్ కాదండి. సో ఇక్కడ కలెక్షన్ వైజ్ అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఆర్డర్ తీసేసుకోవాలి అని అనుకున్నట్లయితే నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇంగ్లీష్లో మాట్లాడే వాళ్ళని కావాలనుకున్నా, తెలుగులో మాట్లాడే వాళ్ళు కావాలనుకున్నా, హిందీ, గుజరాతీ ఇలా మీకు అదర్ లాంగ్వేజ్ నుండి కూడా మాట్లాడే వాళ్ళు ఇక్కడ మీకు సేల్స్ మ్యాన్లో, సేల్స్ ఉమెన్లో ఉంటారండి. మీకు ఇద్దరిలోనూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ ఒకవేళ లైవ్గా వచ్చేసారనుకోండి, మన సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ అనేది మీకు ఒకవేళ వాళ్ళు మీరు వాళ్ళని అడిగారు మాకు ఇందులో ఇంత కలెక్షన్స్ కావాలి, సో వాళ్ళు మీకు మళ్ళీ ఒక సేల్స్ మ్యాన్ని మీకు ఇస్తారు. దాన్ని బట్టి మీకు ఏ కలెక్షన్స్ వాళ్ళు చూపిస్తే మీకు నచ్చుతుందో అలా మీకు, అంటే ఒకటే మాటలో చెప్పాలనుకుంటే మీకు బిజినెస్ గురించి ఏం తెలియదు, తెలియలేకున్నా కూడా ఇక్కడ నుండి మీకు డైరెక్ట్గా ప్రాపర్గా గైడ్ చేసి మరి మీకు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేస్తారండి. ఇక్కడ అన్ని విధాలుగా మన దగ్గర సర్వీస్ అనేది ఉంటుంది. అయితే మీకు కొరియర్ సర్వీస్ కూడా ఎక్కడ నుండి ఆర్డర్ పర్చేస్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే మన దగ్గర ఆల్ ఇండియాలో కొరియర్ సర్వీసు, ట్రాన్స్ఫర్ సర్వీసు, అదేవిధంగా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వితిన్ 6 to 7 డేస్లోనే వాళ్ళకి రీచ్ అవ్వడం జరుగుతుంది, వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న మెటీరియల్స్ అన్నీ కూడా. సో మరి నేనైతే ఈ వీడియోలో కొన్ని శాంపిల్స్ అయితే చూపించాను. మీరు ఇంట్రెస్టెడ్ అయితే కాల్ చేసేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.